అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి అభివృద్ధి జెట్ స్పీడ్తో ముందుకు వెళ్తుంది. అమరావతిని ఒక సమగ్ర నగరంగా తీర్చిదిద్దే క్రమంలో చంద్రబాబు ప్రభుత్వం మరో భారీ ముందడుగు వేసింది. అటు అమరావతి రాజధానిని అభివృద్ధి చేస్తూనే ఇటు భవిష్యత్తు విస్తరణ కోసం మరో నలభై నాలుగు వేల ఎకరాల భూమిని సమీకరించాలని యోచిస్తుంది. దీనికోసం సంబంధిత అధికారులు ఇప్పటికే రంగంలోకి దిగినట్లుగా తెలుస్తోంది. రాజధాని అమరావతి కోసం రెండో దశ భూ సమీకరణకు ప్రభుత్వం ప్రతిపాదనలు సిద్ధం చేస్తుందట. ప్రస్తుతం రాజధానిలో వివిధ అవసరాలకు పోగా రెండు వేల ఎకరాలే మిగిలుండటం, ఇదే సమయంలో భూముల కోసం వివిధ సంస్థల నుంచి వినతులు పెరగడంతో భూ సమీకరణకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇప్పటికే రాజధాని సమీపంలోని గ్రామాల రైతులు భూ సమీకరణలో భూములిచ్చేందుకు ఆసక్తి కనబరుస్తుండటంతో ఆయా గ్రామాల నుంచి ప్రారంభించేందుకు సిఆర్డీఏ సిద్ధమవుతున్నట్లుగా సమాచారం. ఇప్పటికే రాజధాని నిర్మాణానికి తుళ్లూరు, మంగళగిరి, తాడేపల్లి మండలాలలోని ఇరవై ఎనిమిది గ్రామాల పరిధిలో ముప్పై నాలుగు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది ఎకరాలను రైతులు స్వచ్ఛందంగా ఇచ్చారు. అయితే అనేక ప్రభుత్వ, ప్రైవేటు సంస్థలు అమరావతికి వచ్చేందుకు ఆసక్తి చూపుతుండటంతో రాజధానిని విస్తరించాలన్న యోచనతో మరో నలభై నాలుగు వేల ఎకరాల భూములను సమీకరణ కింద తీసుకునేందుకు సిఆర్డీఏ ప్రతిపాదన రూపొందించినట్లుగా తెలుస్తోంది. తుళ్లూరు, అమరావతి, తాడికొండ, మంగళగిరి మండలాల పరిధిలోని మొత్తం పదకొండు గ్రామాలలో పద్దెనిమిది వేల ఎనభై హెక్టార్లు అంటే సుమారు నలభై నాలుగు వేల ఆరు వందల డెబ్బై ఎకరాల భూములను తీసుకోవాలనేది ప్రభుత్వం ఆలోచన. తుళ్లూరు మండలం హరిశ్చంద్రాపురంలో మొత్తం గ్రామంలోని రెండు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది పాయింట్ సున్నా ఐదు ఎకరాలు, వడ్డమానులోను పూర్తిగా ఒక వెయ్యి తొమ్మిది వందల ముప్పై ఏడు పాయింట్ మూడు ఒకటి ఎకరాలు, పెద్దపరిమిలో పాక్షికంగా ఆరు వేల ఐదు వందల పదమూడు పాయింట్ ఆరు తొమ్మిది ఎకరాలు సమీకరించాలని సిఆర్డీఏ ప్రతిపాదించింది. అమరావతి మండలం వైకుంఠపురంలో మూడు వేల మూడు వందల అరవై పాయింట్ సున్నా ఆరు మూడు ఎకరాలు, ఎండ్రాయిలో రెండు వేల నూట అరవై ఏడు పాయింట్ ఒకటి ఒకటి ఎకరాలు, కర్లపూడిలో రెండు వేల తొమ్మిది వందల నలభై ఏడు పాయింట్ సున్నా ఆరు ఎకరాలు, మేతడక గ్రామంలో రెండు వేల మూడు వందల నలభై ఐదు పాయింట్ సున్నా మూడు ఎకరాలు, నిడుముక్కలలో రెండు వేల పదమూడు పాయింట్ తొమ్మిది ఒకటి ఎకరాలు, తాడికొండ మండలం తాడికొండలో పన్నెండు వేల ఏడు వందల తొంభై ఏడు పాయింట్ ఐదు తొమ్మిది ఎకరాలు, కంతేరులో మూడు వేల ఆరు వందల డెబ్బై ఒకటి పాయింట్ తొమ్మిది ఎనిమిది ఎకరాలు, మంగళగిరి మండలం కాజా గ్రామంలో నాలుగు వేల నాలుగు వందల తొంభై రెండు పాయింట్ మూడు ఏడు ఎకరాలు పాక్షికంగా సమీకరించాలని సిఆర్డీఏ అనుకుంటుంది.
భూ సమీకరణపైన ప్రభుత్వ వర్గాలు స్పందిస్తూ అమరావతిలో అంతర్జాతీయ విమానాశ్రయం, స్పోర్ట్స్ సిటీ, స్మార్ట్ ఇండస్ట్రియల్ సిటీల నిర్మాణానికి ప్రణాళికలు రూపొందిస్తున్నట్లుగా అంగీకరించాయి. అయితే వీటికి అవసరమయ్యే భూముల కోసం భూ సమీకరణకు వెళ్లాలా, భూసేకరణ జరపాలా అన్నదానిపైన ఇంకా నిర్ణయం తీసుకోలేదని స్పష్టం చేశాయి. భోగాపురం విమానాశ్రయం మాదిరిగా అమరావతిలో కూడా భూసేకరణ చేసే అంశాన్ని పరిశీలిస్తున్నట్లుగా తెలిపాయి. ప్రభుత్వం అభిప్రాయం ప్రకారం ఎటువంటి బలవంతం లేకుండా మెజారిటీ రైతులు ముందుకు వచ్చిన గ్రామాలతో మొదటగా ఈ భూ సమీకరణ ప్రక్రియ ప్రారంభం కానుంది. ఇందుకోసం త్వరలోనే అధికార నోటిఫికేషన్ విడుదల చేయనున్నారు. రైతులకు ప్రోత్సాహక ప్యాకేజీలు, భవిష్యత్ రహదారి, విద్య, ఆరోగ్య, మౌలిక సదుపాయాల ప్రణాళిక కూడా రూపొందిస్తున్నట్లుగా సమాచారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.